ఆ. అయ్యో ఇక దోస్తులమే ఇక దోస్తర దోస్తమా.
అయ్యో హాయ్ ఫ్రెండ్స్, నేను రానని చెప్పిన ఆయిల్ పెట్టుకున్నా, ఫుల్ తట్టడంత ఆయిల్ పెట్టుకున్నా. రాను నువ్వు ఒక్కనే చేయంటే నాకు తెలియదు, నువ్వు ఖచ్చితంగా కనిపించాలి.
మళ్ళీ ఇవాళ ఏం జరిగిందో చెప్పు, నీకు తలనొప్పి.
ఫుల్ తలనొప్పి, బాగా తలనొప్పి.
ఆ.
తలనొప్పి కోసం హాస్పిటల్కి పోదామంటే ప్రతి ఒక్కరు తొవ్వలా దొరకబట్టి, మీరు యూట్యూబ్ వీడియోస్ చేస్తారు కదా, ఇన్స్టాలో వీడియోస్ చేస్తారు కదా, అటు తలనొప్పి అని బాధ అనిపిస్తుంది. అందరు గుర్తుపడతా అంటే సంతోషంగా హ్యాపీ, మళ్ళీ భయం అవుతుంది. అంటే ఎవరెవరు తెలియదు కదా, మాట్లాడాలంటే కొంచెం భయం నాకు.
నీకు మాట్లాడండి భయం వామ్మో.
సరే కానీ ఇప్పుడు మాట వీడియో తీసే కారణం ఏంటిది నువ్వు చెప్పు.
కారణం లడ్డు,
ఆ,
లడ్డు
లడ్డుగానే ఒక నిమిషం ఆగు.
ఆ.
ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్, నాది కూడా ఉందండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బొనగాని మౌనిక రాజ్ మా ఐడి.
మళ్ళీ పూజ గురించి అడుగుతానండి ఇవాళ ఆ వీడియో కూడా చెప్పేస్తా. చాలా రోజుల నుంచి ఎవరో ఒక్కరైతే అసలు కంటిన్యూగా అడుగుతున్నారు పూజ ఎట్లా చేయాలని.
అవును నిజమే, నేను కూడా చూస్తున్నా కామెంట్ల.
పూజ ఎట్లా చేయాలని. కూర కుడుకుతాను, స్టవ్ అక్కడ మస్తు వేడి ఉంది, వర్షాకాలం అన్నట్టే కానీ చెమటలు కారుతాయి పాపం.
ఉమ్. ఇవాళ పాపం మౌనికనే వంట రూమ్లోనే ఉన్నది, మన వంట రూమ్లో ఉన్నది. పొద్దు
మా తమ్ముడు వచ్చి నా నాకు ఎట్లా ఆర్డర్ ఎత్తాడో ఆమెకు అట్లా ఎత్తాడు.
ఆ, పొద్దుగాల బీరకాయ చట్నీ చేసింది కదా.
మౌనికక్క బీరకాయ చట్నీ కావాలన్నాడు, ఇప్పుడేమో నాకు లడ్డు కావాలి, మౌనికక్క నువ్వే చేయాలి నాకు తెలియదు అంటే పాపం పొయ్యి కాడ కష్టపడుతుంది బేబీ,
ఆ, ఆ. పాపం ఇక వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఆయన వంట చేస్తారు కానీ
హెల్ప్ చేస్తారు రాజు. ఇక్కడ మాత్రం
ఇక్కడ పాపం ఎంతో కష్టపడుతుంది. కానీ కానీ ఏం చెప్పినా
ఫస్ట్ ఫస్ట్ ఏం చేసినావు?
ఫస్ట్
మాత్రం ఏం చెప్పినా కాదనకుండా చేస్తుంది మా ఇంట్లో అయితే.
మా ఇంట్లో ఒక వ్యక్తి లెక్క కలిసిపోతుంది అంతే, ఫ్రెండ్ కాదు అసలు.
ఆ, మా కుటుంబం మా కుటుంబం.
అందరు అడుగుతారు అంటే మౌనిక ఫ్రెండ్ మీ
ఏ వాళ్ళు
ఆ,
చుట్టాలు అందరు అడుగుతారు రిలేషన్.
అక్క చెల్లెలు అడుగుతారు దాదాపు ఎక్కువ,
ఆ.
చాలా మంది, అంతకంటే ఎక్కువ.
ఆల్మోస్ట్ అంతకంటే ఎక్కువ అనుకోండి ఇక అక్క చెల్లెలు ఇక.
ఇప్పుడు రవ్వ లడ్డు చేస్తుంది, సూపర్ చేస్తుంది ఫ్రెండ్స్. ఎవరెవరు వస్తారో నన్ను కలవడానికి అవి ఉంచి ఒక్కొక్కటి ఇస్తా
మా
అవి ఉండైతే ఇక మళ్ళీ చేద్దాం వాళ్ళ కోసం. ఒకవేళ మీరు వస్తే మళ్ళీ చేసి పెడతాం ఫ్రెండ్స్ మీకోసం.
మీకోసం, మళ్ళీ అవుతుందా.
ఉమ్,
మొత్తానికైతే అన్ని రెడీ చేసి పెట్టుకున్నది. అంటే నేను కొంచెం తలనొత్తాను రాను అంటే, లేదు నువ్వు వీడియోలో కనిపించాలి అంటే నేను కొంచెం ఆయిల్ పెట్టుకున్నా అంటే
ఫ్రెష్ అప్ అయి వచ్చింది ఇప్పుడే తను హాస్పిటల్కి వెళ్ళి మొత్తం మేమే చేస్తున్నాం. అపర్ణ కూడా హెల్ప్ చేసింది నాకు పాపం.
వచ్చే వరకు అన్ని రెడీ చేసేసింది. ఇప్పుడు ఏమేం చేసిందో మీకు ఒకసారి చూపిస్తుంది.
ఉమ్.
అపర్ణ అయితే ఏమేం చేసిందో అన్ని చెప్పేది కావచ్చు మీకు, నీకు తెలుసు
ఎక్స్ప్లెయిన్ చేయి.
అపర్ణ ఏం చేయలేదు.
కదా. గట్టిగా మాట్లా గట్టిగా చెప్పు అంటే కొంచెం వాయిస్ గట్టిగా వస్తుంది.
ఇది వచ్చి చక్కెర పౌడర్ ఇది.
చక్కెర పౌడర్, అవును కరెక్ట్.
అదే మరి చక్కెరని మిక్సీ మిక్సీ పట్టి ఏదో అంటే పిండి అనుకుంటారు కదా, చక్కెరని మిక్సీ పట్టినాం, పొడి చక్కెరని.
అవును నిజమే అన్నయ్య, అవును. ఏలే చక్కెర పౌడర్ అది.
షుగర్,
ఇది డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, బాదం, కాల్చి చల్లార్చిన పాలు,
డ్రై ఫ్రూట్స్ బాదం అండి ఇది, ఉమ్, జీడిపప్పు జీడిపప్పు బాదం, ఉమ్,
ఇలాచీ పౌడర్,
ఇలాచీ పౌడర్, నెయ్యి, రవ్వ ఉన్న కుడక వేంపుతున్నాను ఆయిల్.
ఇలాచీ పౌడరు, నెయ్యి డబ్బా ఒకటి. ఆ, ఆ. చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇంకా అదేంటి కొబ్బరి, కొబ్బరి పౌడర్ కూడా
అయితే కొబ్బరి పౌడర్,
కొబ్బరి పౌడరును
దీంట్లో రవ్వ నేతిలో
రవ్వ.
రవ్వ రెండు.
వేయించుతాంది.
మొత్తం నెయ్యే, మొత్తం నెయ్యే. వాడు మా తమ్ముడు ఏమన్నా అంటే మొత్తం ఇట్లా స్వీట్ హౌస్లో నెయ్యి వాసన ఎట్లా వస్తుందో అట్లా రావాలి, నెయ్యి ఎంతైనా మంచిగా నేను కొనుక్కొస్తా నెయ్యిలా అంటే తక్కువ పడితే నూనె అని మా ఆయన అన్నాడు.
ఆనకంతో కూడా వేస్తారు ఫ్రెండ్స్, కాకుంటే ఇలానే చేయమని చెప్పాడు రమేష్ తమ్ముడు, అందుకోసమే ఆయన కోసం.
రమేష్ తమ్ముడు ఏం చేస్తాడు, ఆపసోపు చేసుకుంటాడు.
అంటే అందరు అందరు ఏమనుకుంటారు అంటే వీళ్ళు వీడియోలు చేస్తారు, ఇంట్లో వంట చేస్తారా, ఇది చేస్తారా అని అనుకుంటారు. కానీ వీళ్ళకి అన్ని రకాలు వస్తాయండి.
అన్ని రకాలు మేమే వేస్తామండి.
అది
ఆ,
అప్పుడప్పుడు మా ఆయన హెల్ప్ చేస్తాడు, మా రాజేష్ అన్నయ్య కూడా హెల్ప్ చేస్తాడు,
ఆ, చేస్తాడు.
మాకు ఎవరు అవసరం లేదు, నాకు మా ఆయన హెల్ప్ చేస్తాడు.
నాకు కూడా మా ఆయన
ఎవరు అంటే
మీకు అట్లా దొరికిర్రు,
హెల్ప్ చేస్తాడు.
మన పూజలు అవి ఉన్నప్పుడు మాత్రం మస్తు హెల్ప్ చేస్తాడండి.
మంచోళ్ళు దొరికిర్రు. చేస్తారే రాజు, పేరే ఉన్నదే రాజు.
ఇక్కడ రాజే అక్కడ రాజే.
ఆ, రాజు ఏడున్న రాజే అన్నట్టు.
ఓకే ఇది అయింది.
ఉమ్,
కొంచెం ఇది పచ్చి వాసన స్మెల్ పోయేంతసేపు దీన్ని వేంపాలి ఫ్రెండ్స్.
ఒక టెన్ మినిట్స్ మంచిగా.
మంచిగా రవ్వ గోళ.
స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇష్టంగా తింటారు. వంట రూమ్ మొత్తం స్వీట్ వాసన వస్తుంది, నేతి వాసన ఘోరంగా వస్తుంది నేతి వాసన.
కదా. ఆ.
మా తమ్ముడు చిన్నప్పటి నుంచి తింటాడు ఏదో ఒకటి స్వీట్, దొడ్డు కావాలని. ఇదివరకు దొడ్డు అయితే కావాలి.
ఇలా సాల్ట్ ఉన్నది చెప్పలే, సాల్ట్ కూడా వేయాలి.
ఏ సాల్ట్ కాదు అది.
ఆ,
అన్నయ్య ఇలా సాల్ట్ ఎందుకు ఎత్తారు?
అది అప్పటిలో బీర
ఇది మీ ఇంట్లో పెట్టింది అన్నయ్య, ఇది ఘోరం,
మరి అల్లనే పెడతారు, మరి నాకు అది చెప్పలేదని.
నేను చూడలేదు అది.
ఆ,
అప్పుడు బీరకాయ చట్నీ కోసం ఆ గిన్నె ఒక్క దక్కనే అన్నది
వాళ్ళు మరి అందరు అడుగుతారు కదా, ఆ గిన్నెలో ఉన్నది ఏంటో చెప్పలేదా అని.
చెప్పు.
ఏ సాల్ట్ నేను పెట్టలేదు అది.
అప్పుడు అట్లనే చేసాం, అది సాల్ట్ మర్చిపోయినాం.
ఆ ఫస్ట్ అప్పుడు సాల్ట్ మర్చిపోయి మళ్ళీ పెట్టింది.
అప్పుడు పెట్టలే వీడియోలని ఇప్పుడు పెట్టిరా.
ఈ స్వీట్కి సాల్ట్ పెట్టరు అన్నయ్య.
మొత్తానికి అయితే అందరు గుర్తుపడతాను, చాలా హ్యాపీగా ఉంది. బయటకు వెళ్తా ఉంటే ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నా, నిజంగా నేను గ్రేట్.
గ్రేట్.
కానీ ఎవరన్నా ఒకళ్ళు బక్కకు లేకుంటే భయపడుతుందండి.
నేనన్నా ఉండాలి, వాళ్ళు ఆయన ఉండాలి, ఇది మాత్రం కన్ఫర్మ్.
ఆ, ఎవరన్నా ఒకరు ఉండాలి. ఆ,
ఏదైనా వస్తే మోనిక మోనిక ఆగు ఆగు అని అంటుంది, అంత భయపడుతుంది.
భయం.
అందరు బెల్లంపల్లి అనుకుంటారు. ఈరోజు మార్కెట్లో కలిసిన వాళ్ళందరూ మీది బెల్లంపల్లి కదా, బెల్లంపల్లి కదా అంటే అమ్మ వాళ్ళది బెల్లంపల్లి, అత్తగారిది మంచిర్యాల. ఇట్లా లడా లడా వాగాలని నన్ను ఇప్పుడు
తీసుకోవచ్చు. తలనొప్పి పోయింది ఫ్రెండ్స్ ఆమె ఇప్పుడు నొప్పి.
ఆ, అప్పుడు ఎంత ఏడిచింది, తలనొస్తుంది అని.
హాస్పిటల్కి వాళ్ళ హాస్పిటల్కి పోయినాం, స్వీట్స్ తెచ్చుకున్నాం, అన్నీ అయిపోయింది.
ఆ, పొద్దున్న హాస్పిటల్కి తిరుగుడైంది.
హాస్పిటల్కి
లాస్ట్లో ఇలాచీ వేసిన లాస్ట్లో
మంచిగా చెప్పు. ఆ, చెప్పు.
నువ్వే గట్టిగా వదులుతాను బావ, ఆమెకంటే మంచిగా నువ్వే మంచిగా చెప్తాను.
ఏమో చూడు
ఇప్పుడే సమోసా తెచ్చినా, తిన్నావా లేదా?
తినలే అన్నయ్య.
అయ్యో
ఆ, గట్టిగా మాట్లాడు.
సో
మెల్లమెల్లగా.
షుగర్ పౌడర్, ఇంకా
ఇప్పుడు వేయించుకున్న రవ్వల ఫస్ట్ షుగర్
వేయించుకున్న రవ్వ చల్లగా అయినాక మంచిగా వివరించి చెప్పండి.
షుగర్ పౌడర్ తేజ
వివరించి.
మొత్తం చల్లగా అయిందా రవ్వ?
అయింది అన్నయ్య, అయింది, చల్లగా అయింది.
ఏ అట్లేం లేదు, కొంచెం వేడి ఉంది ఏం కాదు కావచ్చు కదా, చల్లగా అయిందంట.
క్లారిటీ క్లారిటీ మిస్ అవ్వద్దు.
కొంచెం కొంచెం ఎక్కువనే అయినట్టుంది షుగర్.
ఏముంది మంచి తీయ ఉండాలి.
ఈ లడ్డులన్నీ తిని మా బామ్మర్ది దొడ్డవుతాడండి.
నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
చారు కాదు అయిపోయింది.
ఆ డైలాగ్ అయితే మంచిగా సెట్ అయింది. నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు అంటాడు అక్కడ కూర్చొని.
ఏదో ఏదో కడుపుతో ఉన్నట్టు నాకు రవ్వ రవ్వ లడ్డు తినబుద్ధి అవుతుందట, అది
కోరికలు
ఇంకా స్వీ స్వీట్ హౌస్ లాగా ఉన్నది మొత్తం.
తినబుద్ధి అవుతుంది. మొన్నటి సంది అయితే బాదుష తినబుద్ధి అవుతుంది, బాదుష తినబుద్ధి అవుతుంది.
అవునా?
అది మాత్రం కరెక్ట్ తెలుసా, కడుపుతో ఉన్న అడిగినట్టే బాగా చదివిన బుద్ధి అయితే అంటాడు.
కాదు, మరి మీరు ఇలా బాదుషా కొనుక్కరారా?
అది ఉంచలేదు అక్క,
సమోసాలు కొనుక్కొచ్చిండ్రు కానీ బాదుషా తీసుకొచ్చిండ్రా?
కొనుక్కొచ్చినాం, ఫస్ట్ బాదుషా తీసుకొచ్చాం, తర్వాతనే సమోసాలు తీసుకొచ్చినాం. అని కోరికలన్నీ
అది ఉంచలేదు అక్క.
సమోసా
డ్రై ఫ్రూట్స్
నెరవేరుస్తాం
కూర్చొని అన్నాడు.
డ్రై ఫ్రూట్స్ అది ఉంచండి.
చాలా.
పాపం వాళ్ళ అక్క అన్ని నెరవేరుస్తుంది.
మరి పాపం కోరికలు కోరుకో
మొగని మొగనికేమో ఏం లేదు కానీ
అది కూడా చెప్పన్నయ్య, బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలని అడిగింది.
రేపు
సస్పెన్స్.
ఎవరి బర్త్డే ఉన్నది ఇప్పుడు?
అన్నయ్య బర్త్డే. అన్నయ్యకే ఏం కావాలి నీకు కొనిస్తా నేనని అన్నది.
అన్నయ్య
ఆయన నీకు బోల్డ్ అని
ఇక కొనియడానికి ఏమున్నాయి అన్నది.
అయితే కాదు ఇక ఏం గిఫ్ట్ కావాలని అన్నా అంటే ఏమద్దు అని అన్నాడు. అన్న తర్వాత ఏమన్నా కొనిస్తా చెప్పు బావా అని అంటే వాచ్ కొనిస్తావా అన్నాడు. ఈ వాచ్కి ఏమైంది అని అంటే దాంట్లో నడుస్తలేదంటే సెల్స్ అయితే మంచిగా అవుతుంది అని అన్నా. అని అన్న తర్వాత డ్రెస్సు డ్రెస్ కొనమన్నాడు. డ్రెస్ కొనమని అంటే మొన్ననే పూజ అయింది కదా, అందరు బాగా బట్టలు పెట్టిండ్రు, వీళ్ళందరూ రమేష్ వాళ్ళు పెట్టినాయి మంచి మంచిగా ఉన్నాయి కదా బావ, అవే కుట్టించుకోవాలని. చెప్పు బావ ఏం కావాలి అని అంటే మరి రమేష్ గారు వచ్చి బావ అడుగుతాడు నువ్వేమో అన్నిటికీ సమాధానం చెప్తాను, బావని ఎక్కడ చెప్పనిస్తాను అని అంటాడు.
సమాధానం చెప్తాను.
అంటే అట్లా కాదు ఉన్నాయి కాదు, కొంచెం ఏదైనా వెరైటీగా అడుగు అని
సరే, డ్రై ఫ్రూట్స్
ఒక వీడియో చేద్దామంటాడు. ఇక
అవేంటి
డ్రై ఫ్రూట్స్
డ్రై ఫ్రూట్స్
చెప్పిరా మరి?
నేను చెప్తున్నా, నేను
అమ్మా అదేంటిది ఏమంటారా బ్రహ్మానంద, నువ్వు
ముచ్చటకు
నన్ను
ఎంచుకున్నరా
తీసుకున్న తాళం పెట్టి తగిన తగిన తా టూ ఫోర్ తగదిమి తగదిమి టూ త్రీ.
టూ ఫోర్ తగదిమి తగదిమి టూ ఎయిట్.
నువ్వేది క్లారిటీ.
అది చేసుడేమో రవ్వ లడ్డు అని చెప్తారు, వీళ్ళు ము ముచ్చట్లేమో ఎక్కువ అవుతాయి.
వేరే వేరే టాపిక్ చెప్తాను పట్టు.
అవేంటి?
ఇవి కూడా డ్రై ఫ్రూట్సే,
బాదం బాదం బాదం
బాదం కాజు.
నేతిలో వేయించినాయేమో,
బాదాం కాజు.
నేతిలో వేయించినాయి.
నేతిలో వేయించినాయి. ఇంతకుముందు నేతిలో వేయించని వట్టిగా వేయించినాయి కావచ్చు.
అది కూడా వేయించిందే.
అది కూడా వేయించి
ఈమె లేదు ఫ్రెండ్స్, అందుకే అట్లా చెప్తుంది.
నేను అక్కడ లేను నిజంగా అందుకోసం.
అదే బిర్యానీ ఏమంటే బిర్యానీ చేసి పెడుతుంది, హైలైట్ ఉంటుంది.
అదే ఈ
అపర్ణ ఉన్నది, అందుకే అపర్ణని రమ్మంటే మంచిగా చెప్తుంది అని అంటే ఆమెకు ఆఫీస్ వర్క్ ఉన్నది, కూర్చున్నది ఆడిద్దరు మంచిగా సిస్టమ్ ముంగట కూర్చొని ముచ్చట్లు బాత్కానాలు బాత్కానాలు చేస్తారు.
ఇక మమ్మల్ని మమ్మల్ని తీయకని అంటారు వాళ్ళు.
స్నానం చేయలే లేకపోతే వచ్చేటోళ్ళే.
స్నానం చేయలేదు, స్నానం రెండు రోజులు అయితే అంది మా ఇంటికి వచ్చి రెండు రోజుల నుంచి చేస్తానే లేడు, ఎప్పుడు చేస్తాడు అని చూస్తే పోయేటప్పుడు చేస్తా అంటాడు.
నీకే బట్టలు పిండడానికి శ్రమ అవుతుందని నేను చేయలే.
నాకు బట్టలు కూడా కష్టం అవుతుందట.
మీ అక్క బట్టల చేత విన్నది, ఏం కష్టం లేదు, వాషింగ్ మిషన్ లేదు.
రుచిగా మడత పెట్టడానికి కష్టం.
ఉల్లారేసేది మళ్ళీ
రిచ్గా పడుతుంటుంది కష్టం అవుతుంది.
మీ అల్లుని కోసం ఆలోచిస్తావా అయితే?
ఇంకేం తినబుద్ధి అవుతుంది?
మౌ మౌనికి వస్తుంది రేపు మళ్ళా.
బాగా వెళ్తాడా లేదా మరి?
మళ్ళా
ఇల్లంతా తీయ తీయ వాసన వస్తుంది.
ఆ స్మెల్లే పడదు అసలు.
నాకు అసలు స్వీట్ అంటేనే వాడు.
అంత అంతకుముందు నైస్కి లడ్డూలు చేసినప్పుడు వీళ్ళ రాజు వాళ్ళ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు
ఆ, మా అత్తమ్మ వాళ్ళు వేసింది
ఆ మామయ్య అలా అయితే మంచిగా వచ్చేసరికి మళ్ళీ లావు కావాలని అంటే ఎంత తిన్నా అంతే బక్కగానే ఉంటుంది.
వచ్చేసిర్రు. వాళ్ళు ఏమో ఎంత ఇష్టంగా
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, మా పాప కొంచెం లావు కావడానికి అంటే తింటది బరాబరే, కానీ తిన్నది ఒక్క బలం ఉన్నది కానీ లావు అవుతలేదు.
కండబలం.
ఒక్కటి జరిసిందంటే మా
మా రమేష్ గారు కూడా అంతే తింటాడు, మా అన్నయ్య కంటే ఒక బుక్ ఎక్కువనే తింటాడు. మా అన్నయ్య తినకున్నా కొంచెం మంచిగా ఉంటాడు.
అంతే ఇక బాడీ.
నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు తేజ గారు?
అంటే మేనమామ పోలిక వచ్చిందని చెప్పడానికి.
నేను కొన్ని కొన్ని పాలు పోసుకుంటే
అవి
అంటే దాంట్లో మా తప్పేం లేదు, మేము అన్ని పెడతాం కానీ
నైసి ఒక తీసుకురా లడ్డు కట్టదు.
అవి ఏం పాలు? చక్కెర వేసిన పాలా వట్టి పాలా?
ఏ కాదు, వట్టి పాలే కా చల్లార్చినాయి, వేడి వేడి చేసి చల్లార్చినాయి.
దీనికంటే యూట్యూబ్ షార్ట్స్ చేసుకున్నదే నా ఉన్నట్టున్నది.
అవును మరి నిజమే. కరెక్ట్గా కానీ టెన్ అవుతుంది, నేను ఇంటికి పోద్ది కదా.
ఒకటే కాడ మొత్తం
గిగ్గిజ వీడు వీడు ఒక్కసారి పోయి ఒక అరే ఇది మొత్తం పోయి- అరే ఆగవా తేజక్క, ఇట్లా ఎందుకు ఆగమా చెప్తారు?
రేపు పోయా తేజ నువ్వు.
అంటే చూసినప్పుడు
లడ్డు రావాలా వద్దా? మొత్తం పోస్తుంది ఫ్రెండ్స్ పోయి
అవును కరెక్టే.
గిలాసులో పోస్తే తాగుతాడు.
మరి.
మరి రెండు అంటే రెండు గంజుల పాలు తీసుకొచ్చారు అయితే ఒక్క గంజుడు కూడా మొత్తం.
అరే ఆగు ఆగు తేజక్క.
ఉన్న పాలు ఇప్పుడు ఎవరు
బాగా నీళ్ళు అయినాయి అనుకో.
నైసి. ఆ, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రవ్వ వేయించాలి మళ్ళా.
ఇది మళ్ళీ గట్టిగా అవుతుందా?
కాదు,
అవుతుంది ఎందుకు అవుతుంది అన్నయ్య.
అవుతుంది.
నీళ్ళు ఆ పాలు బాగా వస్తే
పా ఆ, పాలు బాగా అయితే ఎట్లా ఇట్లా తినాలి.
గిలాసులో పోసి ఇవ్వాలి.
ప్రసాదం చేతి పట్టానంటే
మీ తమ్ముడు నువ్వు ఇద్దరు కలిసి ఇట్లా తినాలి.
నా పైసలు నాకు ఇవ్వండి, నేను మళ్ళీ కొనుక్కొచ్చుకుంటా.
నేను సరే అది సరిపోతుందో లేదో అని ఎక్కువ చేస్తాను.
చూసినావా గౌరమ్మ గంగమ్మ ముద్దుల తనయ్య, చూసినావా బావ టీ పెట్టద్దంటే బంద్ చేస్తా. ఫోనా
నైస్ ఒక ప్లేట్ దేవా, మరి లడ్డు కట్టి
అగో నైసి.
లడ్డు కట్టే.
మా అల్లుడు ఇవాళ మాతోని బజార్ అంతా తిరిగిండు, హాస్పిటల్స్ అన్ని తిరిగిండు.
ఇలా ఒక మూడు నాలుగు గంటలు నాతోనే ఉన్నాడు.
పోతానంటే మామ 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 అబ్బో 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 మామ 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 అబ్బో మామ మామ అంటాడు.
అంటాను.
అబ్బా మామ మామ
మమ్మీ తేజక్క పోయే తేజ
అదే చాలా
ఆ డాక్టర్ దగ్గరకు పోతే నా ముఖం మీద గిబ్బ గిబ్బ గుద్దుతాడు.
ఘోరం కొట్టిండు తెలుసా అపర్ణ, అన్నయ్య ముక్కు పట్టుకుని ఏమైందంటే ఘోరం కొట్టిండే అంటాడు.
నాకు సరదాగా అయితే కొడతారు అట్లా.
ఆయనకి ఆయనకి సంబరం ఎక్కువైతే
అది సంబరం అయింది. దీని మీద మూత పెట్టమంటావా పాలు?
సరిపోయిన పాలు ఇంకా
చాలు,
చాలు,
ఆ చక్కెర పౌడర్ వేసిరేనా?
ఇంకెక్కువ
చక్కెర అవసరం లేదు, సరిపోయింది. కొంచెం తీయగా ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఏం కాదు.
ఏ చక్కెర వెయ్యం ఇంకా.
బాగా ఎక్కువ అవుతుంది.
స్వీట్ ఎక్కువ ఉన్నాయి అటు తీయగా స్వీట్ హౌస్ లెక్క ఉండాలన్నాడు కదా.
ఇంకెక్కువ అవుతుంది కావచ్చులా. చూడలే అబ్బాయి,
ఏ మ్యామ్ చక్కెర ఇంకా తక్కువ వేసినాము ఎందుకు?
ఏం కాదు,
నాకు తెలిసి అది ఎక్కువ అవుతుంది అనుకున్నా.
నోట్లో అయితే కరగాలి లడ్డు.
బాగా మీ స్వీట్ ఉంది,
బాగా స్వీట్
ఏం కాదు, ఒక్కటి తింటే మళ్ళీ ఇంకోసారి స్వీట్ అడగద్దు.
మరీ స్వీట్ అయితే నాకు తెలిసి, అందుకోసమే నేను ఆపిన.
ఏం కాదు, స్వీట్ స్వీట్ లెక్కనే ఉండాలి.
ఒక్కటి తిరుగుతూనే తలకాయ తిన్నట్టే.
అది ఏం పట్ అది నీకు స్లిప్ అయింది అనుకో, నువ్వు పడితే ఏం కాదు, వాడు పడతాడు.
మంచి
ఇక పాలు ఉన్నాయి మరి ఇక్కడ అసలే.
పాలు మూత పెట్టి పక్కకు పెట్టరు. నేను గిన్నె వెనకాల ఉన్నది.
అపర్ణ కడదాం టకటక.
డైనింగ్ టేబుల్ మీద పెట్టరు, డైనింగ్ టేబుల్ మీద పెట్టరు. నైస్
చల్లని కదా.
లడ్డు లడ్డు
ఏ కడదాం ఇక ఆమె ఫ్రెష్ అప్ కావాలి.
నా ఫోన్ చచ్చిపోయింది అబ్బా.
రమేష్ని కూర్చోబెట్టండి, ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్టుకుంటాడు.
సరే,
ఇక ఎప్పుడన్నా రవ్వ లడ్డు ఇది మొత్తం తింటాను.
అంతే. గంటితో కలిపితే కరెక్ట్ రాదని చేయి పెట్టి కలుపుతున్నా మరి.
ఇవి పెడతాను
పెట్టు, నాకైతే వస్తలేదు మరి.
చూడండి ఫ్రెండ్స్, రవ్వ లడ్డు ఇందులో
ట్రే ట్రే దేపో, ట్రే దేపో మహేష్, ఒక ట్రే దేపోరా.
ఇందులో చక్కెర దాంట్లో వేద్దాం. రే మంచిగా ప్లేట్
పెద్ద ట్రే ఉంటుంది చూడు స్టీల్ది.
ఎంత చిన్నగా వేద్దాం, పెద్ద ఇంత పెద్దగా ఎందుకు ఈ సైజు
నీ ఇష్టం ఎంత
ఎంత పెద్ద ఎందుకు, కొంచెం చిన్న చేయాలి,
ఇంత కూడా వద్దా? ఇంత కూడా వద్దా?
అయ్యో అయ్యో అయ్యో.
కొంచెం
తిన్నావా?
ఏమన్నా
టేస్ట్ చూసినా కొంచెం,
కొంచెం చిన్నవి అది వేసారు కానీ కొంచెం చిన్న అయ్యారు.
గిట్ల
ఇంకా చిన్న
చేతికి వస్తున్నాను.
ఏ అద్దరా,
నైస్ తేడా పాలు ఇష్టమే నీకు.
కొంచెం చిన్నగా వేయరా ఉండనియా,
ఎందుకంటే చిన్న గిత్తొత్తే ఎందుకు?
నోట్లు ఎత్తే కథ ఇక మింగుతాడు.
అంటే ఆడు రోజు ఒకటి తింటాడట తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు నిండేదాకా ఇజ్జత్ తీస్తారు పాపం, తమ్ముడు తమ్ముడు అనుకుంటా.
అపర్ణ కూడా అడగలే కావచ్చు కడుపుతో ఉన్నప్పుడు.
అన్నీ ఒకసారి అంటే అన్నీ ఒకటే రోజు తింటాడా?
టేస్ట్ ఏ
ఏమో అన్న ఒక రోజు పెడతా ఏంది?
తొమ్మిది తొమ్మిది నెలలు నిండేదాకా
ఏ కాదు, ఒక మూడు పెడతా. దా రమేష్.
దా ప్రేమలోకి వచ్చేయి.
టేస్ట్
ఏంటిది లడ్డూలు చేసిల్లా?
అబ్బా అమ్మో, ఏం డైలాగ్ కొడతాడు.
కూసో.
నాకు లడ్డూలు అంటే అంత ఇష్టం.
అంత ఇష్టం ఉండదు.
అది చేసిన నీకోసం నువ్వు ఏమన్నావు అని అదే ఇక
పట్టుకున్నాడు.
అది అక్కడ అందరు చూసేది రమేష్.
మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మంచిగా ఉందా?
నిజం చెప్పు, మనం గొంతు పట్టుకున్నాం అట్లా.
ఇగో చూడు, అది మార్నింగ్ కూడా అసలు అది అందరు చూసేది, మళ్ళీ వాళ్ళు చేసుకోరు.
బాగుంది, మంచిగా ఉంది.
తిన్ను తిన ఒకటి మనం తిందాం పట్టు, ఎట్లుందో మనం మనం తినద్దా?
తను వీడియో అవుతాడు కదా, రాజేష్ అన్న, రాజేష్ అన్న
ఏ ఆయన తింటాడు కానీ
ఇంకా షుగర్తో పాటు మీ ప్రేమ కూడా ఉన్నది.
ఫస్ట్ ప్రేమ, తర్వాత షుగర్.
వీడియో తీసి ఎందుకు తెలియదు,
తింటాను ఇట్లా పట్టుకున్నదే గదే గుర్తుకొస్తాను తింటా ఉంటే.
చంపేస్తారా?
నోట్లో పెట్టుకుంటూ అట్లా షాక్ అయిపోయింది. అందుకే నేను కూడా ఏమో
స్వీట్ ఎక్కువ కావాలి, షుగర్ ఎక్కువ
ఒక కూర్చో.
మొత్తం
కావాలి.
కొబ్బరిది
ఓకే మ్యామ్, దా వదిలిపెట్టు
కొబ్బరి అయిపోయిందా?
స్వీట్ ఇష్టపడేటోళ్ళు మాత్రం మంచిగా స్వీట్ తీయగా నెయ్యి, మంచిగా డ్రై ఫ్రూట్స్ మస్తున్నది.
దా.
మైసూరు పెన్ను.
మా వదినకైతే వదిన ప్రసన్న వదినకు
రమేష్ రమేష్ ఎట్లున్నది చెప్పు, లడ్డా ఎట్లున్నది?
మంచిగా ఉన్నది, కరెక్ట్ సేమ్ స్వీట్ హౌస్లో వేసినట్టే ఉన్నది.
వాళ్ళు ఎంతసేపు కష్టపడ్డారు నీకోసం?
నిజం చెప్పాను.
రియల్గా రియల్గా అట్లనే ఉన్నది, సేమ్ స్వీట్ హౌస్లో వేసినట్టు.
అపర్ణ
అప్పు
ఒకడు తిన్నవాడు ఒకడు
ఓకే, నేను హ్యాపీను.
చాలా చాలా బాగుంది, చాలా
వాళ్ళు చేసి కష్టపడి చేసినందుకైతే హ్యాపీను. ఒక్క మాట మీద నాకు లడ్డు తినబుద్ధి అవుతుంది అంటే మౌనిక మౌనిక వచ్చి చేసింది. మావాడు లడ్డు కాడికి వస్తాడు.
లడ్డు కన్నా
ఒకటి పట్టుకొని పట్టుకో, తీసుకో తీసుకో
చూస్తాను, ఓపెన్ చూస్తాను.
తీసుకో తీసుకో తీసుకో. నన్ను ఒక్కటే తీసుకో, ఒక్కటే ఒక్కటే ఒక్కటే.
అప్పు
అవ్వ రెండు మూడు పడతాను.
నీకు
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు ఇటు.
గిటు కూర్చొని తింటా అంటారు, ఇటు కూర్చో బాబా.
మాన పేరు
అగో తీబో సైడ్ చెరి. అమ్మో చిన్ని కిట్టయ్యా, అయ్యో మంచిగా ఉందా? అవ్వ తిను నాన్న, నీకే మంచిగా ఉంది. కన్నయ్య కన్నయ్య ఇటు తిరుగు. మంచిగా ఎంత ముద్దుగా వచ్చిండు అంబాడుకుంటా. అవి నవ్వుతాడు బావ.
One clap, two clap. జై బు. అర్రే పెద్ద బుక్కనే
అపర్ణ ఎంత తినద్దన్నాడు అంత పెద్ద ముక్క పెట్టాడు.
మా అవ్వ రాందనే అనుకుంటాడు.
ఇది కొడతా
ఆగమైందో చెప్పాను నేను అప్పటికి.
నీళ్ళదే నీళ్ళదే నీళ్ళదే, ఏం కాదు ఏం కాదు, నీళ్ళే
నీళ్ళది.
బాగా అపర్ణ
లేదు తీసిండు అపర్ణ తీసిండు.
పోయింది, లోపల పోయింది. నీళ్ళే నీళ్ళే, కొంచెం పెట్టుకున్నాడు. నీళ్ళు హ్యాపీ.
జాగ్రత్త.
అది మింగుడు పోవద్దా? దమ్ పెద్ద పెట్టుకున్నాడు.
గొంతులో పట్టద్దా?
ఎంత పెట్టిండు?
ఇలా మళ్ళీ పెడతారో పెట్టు.
ఎక్కువ పెట్టుకున్నాడు.
అవి ఆహా ఇప్పుడే చేసిండ్రు కదా మా, ఇరిగిపోతాయి ఇక నానంగానే నానంగానే అయిపోయినాయా? చాలు ఇక.
తిను.
ముందు కాకుండా.
ఏదో కుడక పక్క అది వచ్చింది.
ఇగో.
ఇగో ఆఫ్ చేయ బావ. కానీ అచ్చుడైతే ఎంత ముద్దుగా వచ్చిండు. చెప్పినా అట్లా రాడు అపర్ణ కదా, చెప్పినా అట్లా రాడు.
అవును, మంచిగా వచ్చింది.
నన్ను నేను వెళ్తాయా?
రమేష్ డ్రాప్ చేస్తారా?